హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా మీరు ఈ మూడు వస్తువులను అస్సలు కూడా పెట్టకూడదు. పెట్టారంటే మీ భర్త ప్రాణాలకు హాని కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ఏ వస్తువులు పెడితే మృత్యు దోషాలు తగులుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టిన ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా ఈ వస్తువులను పెట్టకూడదని మన శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులను పెట్టడం వలన మనకు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటాం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది వారి ఇంట్లో ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా మానసిక ఆందోళనలు, అనారోగ్యాల సమస్యలు వంటి వాటితో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ విధమైన ఇబ్బందులతో బాధపడేవారు ఈ సమస్యల నుంచి బయటపడడం కోసం ఎన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇలా ఎన్ని పరిహారాలు పాటించినప్పటికీ కొందరికి ఇంటికి పట్టిన దరిద్రం మాత్రం వదలదు. నిత్యం ఏదో ఒక సమస్య వారిని వెంటాడుతూనే ఉంటుంది. ఇలా నిత్యం సమస్యలతో సతమతమయ్యేవారు ఈ చిన్న పరిహారాన్ని పాటించడం వల్ల మన ఇంట్లో సమస్యలకి చెక్ పెట్టడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం వద్ద ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలని మన పండితులు చెబుతూ ఉన్నారు. సింహద్వారం దగ్గర ఏ వస్తువులు పెట్టకూడదు అనేది తెలుసుకునే ముందు లక్ష్మీదేవి గురించి ఈ చిన్న కథని ఇప్పుడు మనం విందాం. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం లక్ష్మీదేవి. ఆవిడ తలపై ఉండకూడదు. అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకి ఎక్కకూడదు. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం జంబాసురుడు అనే రాక్షసుడు త్రిలోక ఆధిపత్యం కోసం శివుడు గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతన్ని వరాన్ని కోరుకోమన్నాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్రలు చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకొని అందరినీ కూడా బాధపెట్టి జంబాసురుడు ఆనందం పొందుతూ ఉండేవాడు. ఇంద్రుడిని తరిమి కొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని బ్రహ్మదేవుడు దేవతల గురువైన బృహస్పతి దగ్గరకు వెళ్ళి సమాలోచన చేశాడు. వారి దగ్గరలో సహాయ పర్వతం పైన ఉన్న దత్తాత్రేయుణ్ణి శరణు వేడమన్నాడు. ఆయన తప్ప ఇంద్రుని ఆపద తీర్చేవారు లేరని సలహా ఇస్తాడు. ఇంద్రుడు వారి సలహాపై దత్తాత్రేయుణ్ణి శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుడిని గుర్తుపట్టనట్లుగా ఉంటాడు. ఇంద్రుడు అతన్ని పరిపరి విధాలా ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరికి కరుణించి తన నిజ స్వరూపం చూపిస్తాడు. ఇంద్రుడి ప్రార్థన ఆలకించిన ఉపాయం చెప్పాడు. నువ్వు దేవతలంతా సహా వెళ్ళి జంబాసురుని నా ఆశ్రమం దగ్గరికి తీసుకుని రమ్మంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి జంబాసురునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరికి తీసుకుని వస్తాడు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని పక్కనే ఉన్న ఆయన భార్య అనగా దేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యాన్ని చూసి మోహిస్తాడు. ఆమెని తనతో తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తాడు. అనగా దేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళమని సైగ చేస్తాడు. అప్పుడు అనగా దేవి జంబాసురుడికి ఒక షరతును విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చేయాలని ఉంది, అలా నాట్యం చేస్తేనే వస్తాను అని చెప్తుంది. జంబాసురుడు అంత అద్భుత సౌందర్య రాశి తన శిరస్సుపై నాట్యం చేయడానికి సంతోషంగా అంగీకరిస్తాడు. అనగా దేవి జంబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తూ ఉండగా తన్మయత్వంతో ఆ మధ్యలో సైన్యాన్ని సురసేనలను దూరమానుతాడు. నాట్యమైన ఆ పరాకులో జంబాసురుడు ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఇలా ఎలా సాధ్యమైంది అనగా దేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తికెక్కుతుంది అంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలోనూ అయినా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం. అలా లక్ష్మీదేవి తమ దగ్గర ఉన్నదని సంతోషించి దానిని వినియోగపరిచినంత మాటికి పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకుని గర్వంగా బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానక ప్రవర్తించినప్పుడు మనిషి తన పతనానికి అదే మొదలవుతుంది.
తమంత వారు లేరన్న గర్వం ఎవరికి వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణం అవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మి తల మీద నాట్యం చేస్తూ అణిచివేస్తుంది. ఈ కథ తెలియజేస్తుంది. ఎంత డబ్బు సంపాదించినా అణిగిమణిగి ఉండాలి, ఇతరులను ఎప్పుడూ కూడా గౌరవించాలని చెప్పి ఈ కథ సారాంశం. సింహద్వారం దగ్గర కొన్ని వస్తువులను మీరు కనుక పెట్టినట్లయితే మీకు దరిద్రం మాత్రం చుట్టుకోక తప్పదు. కొన్ని వస్తువులు సింహద్వారం దగ్గర ఉండటం వల్ల అనేక సమస్యలను మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. సింహద్వారం అనేది చాలా చాలా పవిత్రమైనది. సింహద్వారం నుంచి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అలాంటి సింహద్వారం దగ్గర మీరు ఈ కొన్ని పనులు అస్సలు చేయకూడదు. చేస్తే అంతా అరిష్టమే చుట్టుకుంటుంది. ఇంటి ప్రధాన ద్వారాన్ని అలాగే గుమ్మం దగ్గర ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. పనులన్నీ గుమ్మం ముందు ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంటి ప్రధాన ద్వారానికి అలాగే గుమ్మానికి సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని ఇతర పనులు చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టే అవుతుంది. అలాగే ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చాలామంది చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొనాల్సి వస్తుంది. గుమ్మం దగ్గర కూర్చొని మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఇక చాలామంది ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్లు, ఇతర వస్తువులను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా వేలాడదీయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంటి ఈశాన్యం మూలలో తూర్పు భాగంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని వేలాడదీయడం వల్ల అమ్మవారు అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర సరిగ్గా ఈ నియమాలను పాటించి శుభ్రంగా ఉంచుకోవాలని శాస్త్రం చెబుతూ ఉంది. రాగి చెంబుతో నీటిని తీసుకుని అందులోకి పచ్చకర్పూరం, 5 రూపాయల కాయిన్ను, ఎర్రటి పుష్పం వంటి వేర్లు వేసి ఉంచాలి. ఇలా గుమ్మం లోపల నలువైపులా ప్రతిరోజు పెట్టడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు పోతుంది. ప్రతిరోజు ఉదయం ఆ నీటిని మారుస్తూ యథావిధిగా ఈ వస్తువుల్ని పెట్టడం వల్ల ఏ విధమైనటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా బయట వైపు దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ విధంగా దీపం వెలిగించడం వలన మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాకుండా ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు కూడా ఇంట్లోకి రావు. ఆర్థికపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. సింహద్వారం దగ్గర ఇంట్లోనే కూర్చున్న చెత్త, డస్ట్ బిన్ లాంటివి అస్సలు ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి ఆగ్రహంతో వెనక్కి వెళ్ళిపోతుందని శాస్త్రం హెచ్చరిస్తూ ఉంది. అలాగే ఏదన్నా పగిలిన వస్తువులు కూడా గుమ్మం దగ్గర ఉంచకూడదు. చీపిరి లాంటి వస్తువులు పెడితే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనాల్సి వస్తుందని శాస్త్రం హెచ్చరిస్తూ ఉంది. చిన్న పిల్లలు కూడా గడప మీద నుంచుని ఎప్పుడూ కూడా ఏడవకూడదు. అలా ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, గుమ్మం దగ్గర పొరపాటున కూడా ఈ వస్తువుల్ని పెట్టకండి. పెడితే మీకు ఇంకా అంతా కూడా అరిష్టమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.